హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి సామాను అండ్ అప్పాలు అయితే తీసుకొని అయితే వస్తాను. ఇదైతే ఇంటికి వచ్చేటప్పుడే వీడియో. ఇప్పుడైతే వీడియో అయితే పూర్తిగా చూసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక చిన్న లైక్ ఇచ్చి నాకైతే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go.
Oil packet 6, ఒకటి దీపం ఆయిల్, డోమెక్స్, అప్పడాల ప్యాకెట్, కంఫర్ట్, మేము ఇవే వాడతాం. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే 2 సర్ఫ్. మా వాడు కొంచెం అల్లరి చేస్తుండు, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. 2 కేజీల రిన్ సర్ఫ్ కాబట్టి 2 కేజీ శనగపిండి, చింతపండు, మెంతులు, ఇదేంటి కందిపప్పు, శనగపప్పు, ఇవేమిటి ఇవి శనగలు. మేము ఈసారి కొంచెం శనగలు అవి ఇవి అయితే ఎక్కువ తెచ్చుకున్నాం, ఎందుకంటే నానబెట్టుకోవడానికి మొలకలు చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతాయి. మేము ఎక్కువ తింటాం కాబట్టి అందుకోసం ఇక పెసర్లు కూడా తెచ్చుకున్నాం. అండ్ ఇంకేమున్నాయి, జీలకర్ర అయితే మాకు ఎన్నిసార్లు తెచ్చినా కానీ మొత్తం సామాన్ అయిపోయే వరకు అయితే ఉండదు. ఫస్ట్ వచ్చేది అయితే జీలకర్ర బాగా యూజ్ చేస్తాం మేము జీలకర్ర. ఇంకో అట్లనే నెక్స్ట్ మైదా పిండి, ఎప్పుడో ఒకసారి పూరీలు వేసుకొని ఎక్కువ తినము కానీ ఎప్పుడో ఒకసారి కోసం అయితే ఇవేంటి మైదా పిండి 2 హాఫ్ కేజీ, పెసరపప్పు. మా వారైతే మొత్తం పెంట పెంట వేసిండు, మొత్తం పగలగొట్టిండు సామాన్ అయితే. అది పప్పు అయితే మొత్తం ఇందులో పడిపోయింది. ఇంకో చక్కెర అందులో పడిపోయింది. నెక్స్ట్ వచ్చి ఇది మినపప్పు. ఎక్కువ ఇడ్లీ దోశ మేము ఏం తినాం, ఎప్పుడో ఒకసారి కాబట్టి హాఫ్ కేజీ తెచ్చుకున్నాం, అది సరిపోతుంది మాకు. ఇవైతే బొబ్బర్లు మంచిగా గుడాలేసి లాస్ట్కి అయితే బొబ్బర్లు పప్పు తీయాల్సి వస్తుంది, ఎందుకంటే మొత్తం పోయింది. నెక్స్ట్ బాదం పిల్లల కోసం, మా కోసం. పల్లీలు హాఫ్ కేజీ.
ఇంకా ఏమున్నాయి, ఇంకేమున్నాయి, ఇంకా మిల్ మేకర్ ప్యాకెట్స్ ఒకటి, అప్పడాల ప్యాకెట్. నేను కొబ్బరి నూనె వాడతాను కాబట్టి కొబ్బరి నూనె, ఇలాచీ ప్యాకెట్. అయ్యో మొత్తం పోయినాయి. ఛీ. ఆవాలు అతి తక్కువ వాడే ఆవాలు, మేము ఎక్కువ వాడరు, నాకు నచ్చవు ఆవాలు. మొత్తం ప్యాకింగ్ మొత్తం పోయినాయి. అగ్గి డబ్బాలు పోయినాయి, మొత్తం పగిలిపోయినాయి అగ్గి డబ్బాల బాక్సు. ఇది సాంబ్రాణి అంటే dhoop stick. Next shampoo sheets. Next అయితే ఇవి పేస్ట్లు. మేము ఎక్కువ ఒకటే పెద్ద తీసుకోవచ్చు, కానీ మా పెద్దోడు పాప ముట్టుకోడు, కానీ మా చిన్నోడు మొత్తం పిండితో మొత్తం ఖరాబ్ చేస్తాడు కాబట్టి ఒక్కొక్కరికి కాకుండా ఏంటి నాలుగు అయితే చిన్న చిన్న అయితే తెచ్చుకున్నాం. ఇది కూడా ఉంటుందని గ్యారంటీ అయితే ఏం లేదు. ధనియాలు అయితే మొత్తం ఇండ్లు ఉన్నాయి, ఎత్తుకోవాల్సిందే. తేక తేక ధనియాలు అయితే ఎక్కువ మేము మసాలాలు వాడం కాబట్టి ఎక్కువ ఇవైతే ఏం వాడము. ఎప్పుడన్నా ఒకసారి కడుపు నొచ్చిన చిన్నపిల్లలకి ఏమైనా కానీ ఈ ధనియాలు అది కొంచెం కషాయం లాగా తాగి చక్కెర వేసుకొని పసుపు ఉప్పు ఇది దంచి పొడి వేసుకొని తాగితే మంచిగా పనిచేస్తుంది కడుపు నొప్పికైనా దేనికైనా కానీ. మీరు ఎప్పుడైనా ఒకసారి ఏదైనా ప్రాబ్లం ఉంటే తాగి చూడండి, మంచిగా ఉంటుంది. అన్నం అరగకపోయినా కానీ మంచిగా ఈ కషాయం మంచిగా పనిచేస్తుంది. మేము ఇది ఎక్కువ తీసుకుంటాం, టేస్ట్ కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ అయితే బ్రష్లు మావి మొత్తం ఇంకొకటి ఉండాల్సిందే ఉంది. మా వాడట నాకేదని అంటున్నాడు. ఇగో ఇది మా పొట్టోనికి, ఇవి మా ముగ్గురికి బ్రష్లు ఉన్నది ఉన్నది. ఇవి పూజ సామాన్ తోముకోవడానికి పీతాంబరి ఒకటి తీసుకున్నాం. హాఫ్ కేజీ కాబూల్ శనగలు, మిరియాలు. ఎప్పుడన్నా గొంతు పట్టేసిన, నాకైతే ఎప్పటికి ఇదే ప్రాబ్లం కాబట్టి కొన్ని అయితే ఉండాలి నాకు. నెక్స్ట్ ఉప్పు ప్యాకెట్లు 4 తీసుకున్నాం. అయితే ఉప్పు ప్యాకెట్లు చిన్న చిన్నవి 4 తీసుకున్నాం. నువ్వులు నాకు నోములకి కావాలి, మళ్ళీ రథసప్తమి అని ఉంటుంది సంక్రాంతి పండుగ అయిపోయినాక 15 రోజులకు, అప్పుడు నువ్వుల ముద్దలు కావాలని ఇప్పుడు నువ్వులు కూడా ఎక్స్ట్రా తెచ్చుకున్నా. తర్వాత పౌండ్స్ వైట్ బ్యూటీ నా కోసం ఒకటి, వ్యాజ్లిను చలికాలం అయిపోతుంది కానీ ఉండాలి ఒకటి ఉన్నది ఇంట్లో కానీ. ఇది ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ మా పెద్దోడికి ఇష్టము, ఎప్పుడో ఒకసారి చేద్దాం ఉండని ఏమవుతుంది కానీ ఇది ఇడ్లీ రవ్వ తెచ్చుకున్నా. నెక్స్ట్ చాయ్ పత్తి, మాదైతే చిన్నదంటే చిన్నది. ఇదైతే మేము 4 నెలల కిందట ఇంతదే తెచ్చుకుంటే ఎట్లున్న చాయ్ పత్తి అట్లనే ఉండే. లాస్ట్కి మా వాడు పైనకు పెసర్ల కోసం అని ఎక్కి దాని సీజన్ పగలగొడితే మొన్న అయిపోయింది. లేకపోతే ఈ డబ్బా మాకు మినిమం 6-7 నెలలు వస్తుంది, ఎందుకంటే ఎక్కువ వాడం మేము, అందుకే చిన్న చాయ్ పత్తి.
మైసూర్ శాండల్ సోప్ మా ఇంట్లో స్టార్టింగ్ మైసూర్ శాండల్ సోప్ వాడింది నేను. నా తర్వాత మా ఫ్యామిలీలో సగం మంది కంటే ఎక్కువనే ఈ మైసూర్ శాండల్ సోప్ వాడారు. నేను స్టార్టింగ్ ఉన్నప్పుడు 30 రూపాయలు, 33 రూపాయలు ఉండే, ఇప్పుడు 42 రూపాయలు అంట. ఇంతగానో పెరిగిపోయింది. దీనివల్ల కొంచెం వైట్ కూడా అవుతారని నా నమ్మకం. ఇవైతే సబ్బులు, ఏంటిది బోళ్ళ సబ్బులు అయితే ఒక 24 తెచ్చిన నేను. మాకు బాగా అంటే బాగా పడతాయి సామాన్ అయితే ఎక్కువ అయిపోయేటి ఇవే కాబట్టి ఇవైతే ఎక్కువ తీసుకుంటాను నేను బోళ్ళ సబ్బులు. నెక్స్ట్ అయితే బట్టల సబ్బులు, ఇవి కూడా ఒక 12 తీసుకొని వచ్చిన. ఇంకేముంది ఇది. సో ఇవి మా సామాను. ఇప్పుడు ఇవన్నీ తీసుకుపోయి వీటిపైన నింపాలి. మీకు ఈ మొత్తం సామాన్ మొత్తం ఇందులో నింపేయాలి. ఇది నాకు పెద్ద టాస్క్. చూడండి మా పప్పు ఎలా ఉందో, ఇదిగో ఇట్లా.
ఈ సామాన్ అంతా తీసుకుపోయి అందులో నింపేంత వరకు అయితే నాకైతే కుదురుగా ఉండదు. ఎందుకంటే ఈ సామాన్ అట్లనే ఉంచామనుకో సబ్బులు ఈ పప్పులు అంతా స్మెల్ అయితే ఒకదానికొకటి అయితే వస్తాయి. ఇట్లా ఒకసారి నాకు ఎక్స్పీరియన్స్ కూడా అయింది, అందుకే చెప్తున్నా. మంచిగా తొందరగా అయితే నింపైతే పెట్టుకోవాలి. ఇవైతే నోములు అయితే తీసుకున్నా నేను, ఇవి సంక్రాంతి నోముల కోసం అయితే. నేనైతే పప్పులన్నీ తీసుకుంటుంటా. మా చిన్నోడైతే డబ్బాలు మూతలు అయితే అంతా అందించిండు మంచిగా. వాడైతే హెల్ప్ చేసిండు పాపం, మంచిగా నాకైతే సపోర్ట్ చేసిండు. తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి నుంచి అయితే నేనైతే చక్నాలు అయితే చేసుకున్నా కదా, అవైతే డబ్బాలు అయితే నింపిన. తర్వాత మా అమ్మ చిక్కుడుకాయలు అయితే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకున్న మంచి చట్నీ ఫ్రెష్. సంక్రాంతి రోజు అయితే తప్పకుండా వండాలంట ఈ కర్రీ. అండ్ నోములకు కూడా నానబియ్యంలోకి అయితే కావాలని తీసుకొచ్చుకున్నా. ఇక 2 రోజులు వాటిని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత మిగతా సామాన్లు అన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ నేను ఇట్లా కిసాన్ జాము బాటిల్స్లో అయితే పోస్తున్నా. ఏంటి లవంగాలు, ఇలాచీలు, చిన్న చిన్న మెంతులు ఇట్లాంటివి అయితే ఈ దాంట్లో గ్లాస్ బాటిల్ అయితే నింపుకుంటా. ఇవైతే నాకైతే మెయిన్ అయితే నేను ఇష్టంగా తీసుకునేది కిసాన్ జాము ఓన్లీ సీసాల కోసం తీసుకుంటా. కానీ మధ్య మధ్యలో అయితే మా వాడైతే పగలగొడతా ఉంటాడు. రీసెంట్గానే మొన్న చాయ్ పత్తి డబ్బా అయితే కోసం పెసర్ల కోసం అని వెళ్ళి మొత్తం కింద పడేసిండు. అదైతే తీసుకోలేక మొత్తం అయితే నా ప్రాణం మీదకి వచ్చింది. మొత్తానికైతే మూతలు అవి అయితే అందించిండు, నీట్గానైతే నింపేసిన. ఇక పెట్టడానికైతే పెడుతున్నా కానీ ఎక్కడ పెట్టాలో సెట్ అవ్వలేదు. అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ మార్చుకొని ఫైనల్గానైతే సెట్ చేసుకున్నా. నాకైతే ఇదంతా పని అయిపోయేదాకానైతే 10 అయితే అయిపోయింది. నాకైతే ఫుల్ టైర్డ్ అయిపోయినా. కానీ మళ్ళీ తెల్లారితే ఏం పని ఉండకూడదని అయితే, మళ్ళీ పొద్దున అయితే ఏం పని ఉండకూడదు అని అయితే ఏదైతే మళ్ళీ చిరాకు అనిపిస్తుంది. అందుకే మొత్తం నీట్గా సదిరి పెట్టుకొని అయితే వండుకొని ఇంకా కొంచెం చిన్న చిన్నవి అయితే సదురుకోవాలి. అవి పొద్దున్న అయితే చదురుకుంటా. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.